అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే సంక్షేమ పథకాలు, అభివృద్ధి ఫలాలు ప్రజలను అందుతున్నాయని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్నారు. ప్రతి ఇంట్లో ఓ ఎంటర్ప్రెన్యూర్ ఉండాలనేదే సీఎం చంద్రబాబు లక్ష్యమన్న దగ్గుపాటి ఇందుకోసం 6 ఇండస్ట్రీస్ పాలసీలు తీసుకొచ్చామని చెప్పారు. ఇంట్లో చదువుకున్న వారికి ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పారు. అనంతపురం 28వ డివిజన్ అశోక్ నగర్లో మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమం నిర్వహించిన దగ్గుపాటి ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. డ్రైనేజీ సమస్య తీరటం లేదని లబ్ధిదారులకు ఇళ్లను ఇప్పించాలని ఎమ్మెల్యేకి ప్రజలు విజ్ఞప్తి చేశారు.
కార్యక్రమంలో భాగంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో 22 డివిజన్ అశోక్ నగర్ లో పర్యటించడం జరిగింది. దీనిలో భాగంగా ఇక్కడ గత ప్రభుత్వంలో ఏమీ చేయలేదని చెప్పేసి చెప్తా ఉన్నారు. మేము వచ్చిన ఈ 6 నెలల కాలంలోనే ఇంటింటికి పెన్షన్లు అయితే ఏమి, అలాగే రేషన్ అయితే ఏమి, ఎక్కడ ఏ లోటుపాట్లు లేకోకుండా సప్లై చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఇక్కడ ఖచ్చితంగా వస్తున్నాయా లేదా అని వెరిఫికేషన్ కానీ మా పంచాయతీ, మా సచివాలయం సిబ్బంది, అలాగే మున్సిపల్ సిబ్బంది అంతా చెక్ చేస్తా ఉన్నారు. అలాగే ఇక్కడ ఉండే డ్రైన్లు అయితే ఏమి, అలాగే ముఖ్యంగా హౌసింగ్ చాలా మంది గత ప్రభుత్వంలో మేము అప్లై చేశాము, ఇంతవరకు మాకు ఎక్కడే కానీ ఒక హౌసింగ్ కానీ రాలేదని చెప్పి చెప్పడం జరుగుతా ఉంది. ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ 800 హౌసెస్ కానీ ఇమీడియట్ గా కట్టి గ్రౌండ్ అయ్యేటట్లుగా చర్యలు తీసుకుంటామని చెప్పడం జరుగుతుంది.